హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అరే చిన్నదానికి ఎందుకు అంత కోపం అంటూ చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి మహి ఒడిలో సెటిల్ అయింది ల్యాప్టాప్ తీస్తూ. ఏయ్ వదులు, వదిలేనా? అతని మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంది. అవును వదిలే, సారీ మహి అంటూ అతని నుదుటిన ముద్దు పెట్టింది. ఈ గ్యాప్లో ఆమె బయట చేరేసరికి మహి చూపు ఆమె హార్ట్పై పడింది. సిగ్గుతో మహిర మహిని హత్తుకుంది. ఏ వదులు, ఎందుకు సిగ్గుపడి నన్ను హగ్ చేసుకున్నావు? మహిరను వెనక్కి నెడుతూ అన్నాడు. ఎందుకో నీకు తెలీదా? అతని మీసం లాగుతూ అంది. చూడు, నాకు చాలా వర్క్ ఉంది. పిచ్చి పిచ్చి వేషాలు మానేసి పోయి ఆ వంటగదిలోనే కాపురం చేయి కోపంగా అన్నాడు. అతని మాటలకి మహిర బాధగా చూసింది. ఎందుకు మహి అలా మాట్లాడతావు? ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనం ఇలా బెడ్రూమ్లో ఉంటే బాగోదు. అందుకే వద్దని అన్నాను. కానీ నీకెప్పుడైనా అడ్డు చెప్పానా? ఇప్పుడు నేనేమన్నాను అని ఆ ఏడుపు మొహం పెట్టావు? ఏం లేదు, కాఫీ తాగు చల్లారిపోతుంది అని కోపంగా బయటికి వెళ్ళింది మహి. తనలో తానే నవ్వుకున్నాడు. కిచెన్ రూమ్కి వచ్చి కాయగూరలు కట్ చేస్తూ ఉండగా లోపలికి వచ్చారు అనసూయ. మహిరా, అత్తయ్య లేచారా? కాఫీ తీసుకోండి. ఇప్పుడేం వద్దు మహిరా, పూజ అయ్యాక తాగుతాను. ఇంతకీ నువ్వు టిఫిన్ చేసావా? చేశానత్తయ్య. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది తిన్నావో లేదో. ముందు టిఫిన్ చేయి తల్లి. నేను ఆయనతో తింటాను అత్తయ్య. ఎప్పుడు నా మాట విన్నావని. సరే పూజ చేసుకొని వస్తా. ఇంకో విషయం. ఏంటత్తయ్య? మధ్యాహ్నం లంచ్కి ఏం వండావు? ఇంకా వంట స్టార్ట్ చేయలేదు అత్తయ్య. ఈరోజు వంట ఏం చేయకు మహిరా. ఎందుకత్తయ్య? నేను మామయ్య బయటికి వెళ్తాం. నువ్వు మహేంద్ర ఇద్దరు కలిసి సినిమాకి వెళ్ళండి. ఎప్పుడు లేనిది అనసూయ అలా అనేసరికి మహిర ఏం అర్థం కాక చూసింది. ఏంటి మహిర అలా చూస్తున్నావు? అది కాదత్తయ్య, మామయ్య గారు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పారు కదా, మరి మీరేమో బయటికి అంటున్నారు. ఏ మహిరా, నేను మామయ్య బయటికి వెళ్ళకూడదా ఏంటి? నా ఉద్దేశం అది కాదత్తయ్య, నా తమ్ముడి దగ్గరికి వెళ్తున్నాను మహిరా, వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. సరే అత్తయ్య, ఇప్పుడే చెప్తున్నాను. వంట, ఇల్లు క్లీనింగ్ అంటూ నెత్తిన పనులన్నీ పెట్టుకోకు, కాస్త రెస్ట్ తీసుకో. చెప్పు మహేంద్రకి ఈరోజు ఆఫీస్కి వెళ్ళొద్దు అని. కాస్తైనా ఇద్దరు ప్రేమగా కూర్చొని మాట్లాడుకోండి అత్తయ్య అంటూ బాధగా చూసింది మహిరా. మహిరా, ఎందుకు బాధపడుతున్నావు? వాడన్న దాంట్లో తప్పేముంది చెప్పు. ఎప్పుడు పని పని అంటూ వంటగదిలోనే ఉంటావు. అందరినీ వదులుకొని మహేంద్రన్ కావాలని వచ్చేసావు. ఎందుకు తల్లి? వాడితో ప్రేమగా ఉండాలనే కదా. మరెందుకు ఇంట్లో ఇంతమంది పనివాళ్ళు ఉన్నా అన్ని పనులు నువ్వే చేస్తావు? అంటే మీరు కూడా నన్నే అంటున్నారా అత్తయ్య? నాకు మాత్రం ఎవరున్నారు? అన్నీ మీరేగా. మిమ్మల్ని నేను బాగా చూసుకోవాలనే కదా అత్తయ్య ఏడుస్తూ మహిర అనేసరికి అనసూయ బాధగా ముందుకు వచ్చి, పిచ్చి పిల్ల, ఎందుకమ్మా ఏడుస్తావు? నువ్వు ఎలాంటి దానివో నీ మనసు ఎలాంటిదో మాకు తెలీదా? కానీ వాడి మనసు బాధపడుతుంది కదా తల్లి, అర్థం చేసుకోమా. సరే అత్తయ్య. చూడు, ఇంకెప్పుడు ఎవరు లేరి అని అనుకు, అర్థమైందా? నీకు అమ్మగా నేను, నాన్నగా మామయ్య ఉన్నారు కదా. ఆ ఏడుస్తూనే ఇంకా ఏడుస్తున్నావా పిచ్చిదానా? మా ఇంటి మహాలక్ష్మి ఇలా ఏడిస్తే మాకు బాగుంటుందా చెప్పు. అది కాదత్తయ్య. చాలు, ముందు ఏడవటం మానే అని ప్రేమగా మహిర తలనిమిరి, నా రూమ్లో బెడ్ మీద చీరుంది, అది కట్టుకుని రెడీ అవ్వు, సరేనా? అత్తయ్య చెప్పిన మాట వింటుంది మా మహిర అని దానిలో తానే నవ్వుకొని మహేంద్ర రూమ్కొచ్చింది. సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు మహేంద్ర. మహి, ఏంటమ్మా నీతో మాట్లాడాలి. చెప్పుమా. మహిరను ఎందుకురా బాధ పెడతావు? నేనేం బాధ పెట్టానమ్మా? చూడు, తను అందరినీ వదులుకొని నీతో వచ్చిందిరా. ఎందుకు చిన్నదానికి పెద్దదానికి తన మీద సీరియస్ అవుతావు? అబ్బా అమ్మా, మేమేం గొడవ పడలేదు. నీ కోడలు కోసం తెలిసిందే కదా, చిన్న మాటన్నా సరే వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఎందుకు ఏడవదు? ప్రేమగా నచ్చ చెప్పుకోవాల్సిన నువ్వు బాధ పెడితే ఏడవదా? ఎప్పుడైనా సరే నువ్వు మహిరని బాధ పెట్టకు. తనకి తోడుగా అమ్మా నాన్న కూడా లేరు కదరా. నిన్ను నమ్మి నీతో వచ్చిందంటే దాని అర్థం నువ్వే తన ప్రపంచమని. అర్థమైందా? అర్థమైందమ్మా. ముందు నువ్వు వెళ్ళి టిఫిన్ చేయి. అది అక్కడి నీ కోసం తినకుండా వంటగదిలోనే బాధపడుతుంది. నేను చూసుకుంటానమ్మా అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు మహేంద్ర. అనసూయ వర్మ గారు రెడీ అయ్యి బయటికి వెళ్ళగానే మహేంద్ర కిందకొచ్చి హాల్లో కూర్చున్నాడు. కిచెన్ రూమ్లో పని పూర్తి చేసుకుని బయటికి వచ్చిన మహిర మహేంద్రను చూసి కోపంగా అనసూయ గారి రూమ్కి వెళ్ళింది. ఇదేంటి టిఫిన్ పెడుతుందంటే అలా అమ్మ రూమ్కి వెళ్ళింది? అయినా అమ్మ లేదు కదా, దీనికి ఆ విషయం తెలుసా తెలీదా? ఎందుకు తెలీదు? దీన్ని పెళ్లి చేసుకున్నానో లేదో మా అమ్మ ప్రేమ అంతా ఇదే కొట్టేసింది అనుకుని అనసూయ రూమ్కి వెళ్ళాడు. కానీ అక్కడ మహిర లేదు. ఏమై ఉంటుంది, రూమ్కి వెళ్ళుంటుంది అనుకుని తన రూమ్కి వచ్చాడు. వాష్రూమ్ నుంచి నీళ్ళ సౌండ్ వినిపించడంతో ఆ వాష్రూమ్లో ఉన్నట్టుంది అనుకుని రూమ్ బయటికి వచ్చి సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చారు. కాసేపటికి అతని ముక్కు పుటాలకి పర్ఫ్యూమ్ స్మెల్ రావటంతో నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. రెడ్ కలర్ చీరలో ఎంతో అందంగా ఉన్న మహిరను చూసి షాక్ అయ్యాడు. టిఫిన్ చేయవా? ఎటో చూస్తూ అడిగింది. ఏంటే కోపమా?
అసలు నేనేమన్నానని అంత కోపం? టైం చూడు, పదకొండయింది. ఇప్పటికి ఇంకా నువ్వు నాకు టిఫిన్ పెట్టలేదు. ఏమనాలి నిన్ను? అయినా నేనెందుకు నీకు టిఫిన్ పెడతాను? పెడితే గిడితే వంటగదికి పెట్టాలి కానీ. ఏంటి? ఏం అర్థం కాక చూశాడు. నువ్వే అన్నావుగా వంటగదితోనే కాపురం చేస్తాను అని. దాంతోనే చేస్తాను. నీకు ఆకలి వేయటం లేదేమో. నాకు చాలా ఆకలేస్తుంది. నేను తింటున్నా. నువ్వెప్పుడు తింటావో నీ ఇష్టమని మహిర ముందుకు అడుగు వేయగానే వెనుక నుంచి ఆమె చేతిని పట్టుకొని తన ఒళ్ళోకి లాక్కున్నాడు. లక్కలా అతన్ని అతుక్కుపోయింది మహిర. ఏంటి మహి? వదులు. వదలను. మహి. ఏయ్, ఎందుకే రెడీ అయ్యావు? నన్ను రెచ్చగొట్టడానికే కదా అని మహిరకి కితకితలు పెట్టాడు. అతని ఒడిలోనే నవ్వలేక చిందులు తొక్కుతూ మహేంద్ర మెడ చుట్టూ చేతులు వేసి ప్లీజ్ మహి వదులు అని నవ్వలేక కడుపు పట్టుకుంది. నిన్ను ఇలా కాదే అంటూ మీసాలతో మహిర మెడవంపుల్లో రఫ్ చేస్తూ ఏ ఈడియట్ అంటూ ముద్దుగా కసిరాడు. ప్రేమగా నవ్వుతూ చూసింది. సారీనే అంటూ ఆమె నుదుటిన గట్టిగా ముద్దు పెట్టి చిన్న మాటకి ఎందుకే అంత కోపం? మా అమ్మ కూడా నన్ను తిడుతుంది నీకోసం తెలుసా? తిట్టడం కాదు, కొట్టాలి నిన్ను. పోన్లే కదా అని ఊరుకుంటుంటే బయట కూడా వేషాలేస్తున్నావు అంటూ అతని చెంపపై చిన్నగా కొట్టి పద మహి టిఫిన్ పెడతాను. వద్దు మహిరా. ఏమైంది మహి? ఎందుకంటే ఇప్పుడు నా ఈడియట్ నాకు బోల్డ్ ముద్దులిస్తుంది కదా, కాబట్టి నాకు ఆకలి వేయదన్నమాట. ఆహా, ఇస్తానని ఎవరు చెప్పారు మా ముద్దులు అంటూ నవ్వుతూ చూసింది. ఒక్క క్షణం అలానే చూశాడు మహేంద్ర. ఏమైంది మహి అలా చూస్తున్నారు? నీలో నాకు నచ్చేది ఏంటో తెలుసా? ఏంటి? నీ కళ్ళు, నీ పెదవులు, ఇంకా నీ శంఖం లాంటి మెడ అంటూ తన చూపుడు వెళ్ళి మెడ కిందకి దించుతూ నీ ఇంకా నీ నడుము. ఆపుతావా అంటూ మహిర కోపంగా చూసింది. ఇంకా ఆపుతావా ప్లీజ్ అంటూ మహేంద్ర నోరు మూసి ప్లీజ్ ఆకలేస్తుంది టిఫిన్ చేద్దాం పదా హా అని నవ్వుతూ మహిరని ఎత్తుకొని బెడ్రూమ్కి తీసుకొని వెళ్ళాడు. మహేంద్ర, ఇది మరీ అన్యాయం. నాకు ఆకలిస్తుందంటే నువ్వు అస్సలు వినవేంటి? వినను. ఇది నా టైం మహిరా, నీకు ఇంకా మాటలు లేవంటూ ఆమెని అల్లుకుపోయాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.